Sir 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 sir.
ఓర్ని నువ్వా?
అమ్మో కుక్కల్లా కొడుకు.
ఏ ఆగరా, రేయ్ ఆగు ఆగు.
రా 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 రా. చిన్నప్పుడు నేను రన్నింగ్ రేసులో ఫస్ట్ వచ్చాను తెలుసా?
రేయ్, ఇంకోసారి ఈ కాలనీలో కనపడ్డావంటే మక్కెలు ఇరగదంతా. ఏ గాడిద కొడుకు ఇచ్చాడ్రా నీకు అడ్రస్? వచ్చి మా కాలనీ మీద పడ్డావు బక్కనాయాల.
ఏడవటండి బాబు, అడ్రస్ అడిగితే కోపంలో ఉంది వీడికి.
సార్ సార్ హాస్పిటల్ గట్ల పోవాలా సార్? లెఫ్ట్ లోనా రైట్ లోనా? జర కన్ఫ్యూజన్ గా ఉంది సార్, చెప్తారా?
లెఫ్ట్ లోని ఎలకు, రైట్ లోని ఎలకు, రోడ్డుకి సెంటర్లో తిన్నగా నడిచి వెళ్ళిపో. అట్నుండి ఏ కారో బస్సో లారీయో వచ్చి గుద్దేస్తుంది. చచ్చావనుకో శ్మశానానికి తీసుకెళ్తారు, బతుకున్నావు అనుకో ఆలే హాస్పిటల్ తీసుకెళ్తారు. నేనే అడ్రస్ కోసం ఎది చేస్తుంటే మధ్యలో ఈడొకడు. ఎలా?
ఈడదమా ఖరాబ్ అయిందిలా ఉంది.
గెలరాణివి నువ్వే, సొగసు కాడను నేను.
ఏం చేస్తున్నావు?
పడుకున్నాను.
ఎవడి పక్కలో? బయట ఉన్న చెప్పులు ఎవడివి?
అవి ఇందాక మీకోసం అంజయ్య గారు వచ్చారు. మీరు క్యాంప్కి వెళ్లారని చెప్తే వెళ్ళిపోతూ చెప్పులేసుకోవడం మర్చిపోయినట్టున్నారు.
ఎంత అందంగా అబద్ధం ఆడుతున్నావే, అందుకే అన్నారు రంకు నేర్చిన మా బొంకునే అరవదాని. మర్యాదగా గాడిద కొడుకుని బయటికి రమ్మను.
సారీ రఘు, చేయకూడదు తప్పు చేశాను, నన్ను క్షమించు ప్లీజ్. ఇంకెప్పుడు ఇంటి దరిదాపులకు కూడా రాను రఘు, ప్లీజ్ రఘు.
కబుర్లు చెప్పకరా. ఇప్పుడు నిన్ను చంపకుండా వదిలేస్తే అందరూ నన్ను చేతగాని విధలా జమ్మ కడతారా బద్మాష్.
ఎందుకు ఇది కొడుతున్నారు?
వీడు ఫ్రెండ్ భార్య అని కూడా చూడకుండా నీకేవో మాయ మాటలు చెప్పి నిన్ను లోపరుచుకుంటాడా?
నాకెవరు మాయ మాటలు చెప్పలేదు, బలవంతం చేయలేదు. నీలాంటి చేతగాని వాడిని చేసుకున్నందుకు నేను ఇలా అడ్డదారులు తొక్కాల్సి వచ్చింది. అమ్మ పెట్టదు, అడుక్కు తినానివ్వదని.
ఏం కూసేవే బరి తెగించిందానా?
సరిత, సరిత, నా కళ్ళ ముందే నా సరితను కొడతావురా నిన్ను. సారీ మాధవి, నన్ను క్షమించవే, కల్లో ఏదో ఊహించుకుని తన్నేశానే.
కాదు, మీ వాళ్ళని ఏదో అన్నానని మనసులో పెట్టుకునే తన్నా.
లేదే, నన్ను అపార్థం చేసుకుంటున్నావు. మా వాళ్ళని తిట్టిన విషయం అప్పుడే అప్పుడే మర్చిపోయారు మాధవి.
కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
వద్దు వద్దు.
నేను క్యాంప్కి వెళ్ళినప్పుడు నాకేమైనా ఫోన్స్ వచ్చాయా?
ఫోన్లో అయితే రాలేదు గానీ నిన్న మీకోసం మీ ఫ్రెండ్ చందు గారు వచ్చారు. క్యాంపుకి వెళ్లారని చెప్తే కాసేపు కూర్చొని వెళ్ళిపోయారు.
నిజం చెప్పు, వాడు కాసేపు కూర్చొని వెళ్ళిపోయాడా?
అవును.
నో, వాడు అలా వెళ్ళిపోయే రకం కాదు. నిజం చెప్పు, వాడు కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్ళిపోయాడా లేక ఇంకేమన్నా అడ్వాన్స్ అయ్యాడా?
తాగొచ్చావా? పొద్దున్నే తిక్కతిక్కగా వాగుతున్నావు.
ఆ చందుగాడి క్యారెక్టర్ గురించి నాకు బాగా తెలుసు. వాడు ఏ ఆడదాన్ని వదిలిపెట్టే రకం కాదు.
అయితే ఇప్పుడేమంటావు?
వాడి ఒట్టి రోగ్ ఫ్రెండ్ పెళ్ళామని కూడా చూడు, ఎలా లొంగ తీసుకుందామని చూస్తాడు.
మరి అలాంటి నీచపు క్యారెక్టర్తో నువ్వెందుకు ఫ్రెండ్షిప్ చేశావు? మళ్ళీ సిగ్గు లేకుండా నన్ను అనుమానిస్తున్నావా?
చందుగాడి సెల్లే. అరే చందు, చివరికి నా పెళ్ళాన్ని కూడా వదిలిపెట్టావురా. నీతో ఫ్రెండ్షిప్ చేయటం నా కర్మరా, నా కర్మ.
ఒరే రఘు, ఆగు. నువ్వు నాకు పదివేలు ఇచ్చావు, తీసుకో.
దేనికి?
నీకు గుర్తుండి ఉండదులే, కింద సంవత్సరం ఇచ్చావు, ఉంచు.
నీకు పదివేలు ఇచ్చిన విషయం నాకు అసలు గుర్తే లేదురా.
నీకు నీ చనిపోయిన భార్య తప్ప ఏమి గుర్తుండదు, తీసుకో.
సరే thanks రా. ఇదేదో నిన్న ఇచ్చుంటే ఈ పాటికి మా ఊళ్ళో ఉండేవాడు కదరా.
ఆ ఐడియా నాకు తట్టలేదే.
సేటు ఏదో ప్లాన్ వేసి ఉంటాడు.
ఈ కొట్టు నీకు రాసేద్దామని ప్లాన్ వేస్తున్నాను. యాదవా,
ఆ సరిత, సీనిగడి గారిని ఫోన్ చేస్తే నేను ఎల్లుండి వస్తానని చెప్పు.
సరే.
బాయ్.
ఇంట్లోకి మీరెప్పుడొచ్చారు?
నువ్వు కిచెన్ లో ఉన్నప్పుడు, మీ ఆయన బాత్రూంలో ఉన్నప్పుడు నేను సీక్రెట్ గా వచ్చి మీ బెడ్రూమ్ లో మంచం కింద దాక్కున్నా. రాత్రి పెళ్ళం ఊరెళ్తే సినిమా చూసా, మొగుడు ఊరెళ్తే ఎలా ఉండదో చూద్దామని వచ్చా, చేద్దామని వచ్చాను.
మా ఆయన ఊరెళ్తున్నట్టు మీకెలా తెలుసు?
భలేదానివే, నేను అప్పున్నానని చెప్పి డబ్బు ఇచ్చి పంపించింది నేనేగా. ఇదిగో సరిత, ఇన్నాళ్ళు ఏవేవో సాకులు చెప్పి తప్పించుకుంటున్నావు, ఈ వేళ మాత్రం కుదరదు. రాత్రి పగలు సరేనా?
ఏంటి సరే, ఇదే ప్లాన్ రెండు రోజుల తర్వాత చేసుంటే ఇద్దరికీ బాగుండేది కదా.
ఏ ఎందుకు? ఓహో, ఈ మూడు రోజులు నువ్వు నీ నెల రోజుల నుంచి చేసిన ప్లాన్ అప్సెట్ అయింది. చచ్చా, నా ప్లాన్ గురించి నీకు ముందే చెప్పినా బాగుండు. మీ ఆయనకి డబ్బు ఇచ్చేవాడు కాదు, ఆడు పట్టుకుపోయాడు. సరే, నా టైం బాగాలేదనుకుంటాను. సెకండ్ షో సినిమాకి వెళ్దామా? టిఫిన్ అన్నా చేయొచ్చు.
సారీ అండి, అలసటగా ఉంది. హాయ్, మీ వైఫ్ కా?
నేను వైఫ్కి ఇచ్చేంత ఎదవన కాదు, నా డార్లింగ్ నీకే.
బ్యూటిఫుల్.
థర్టీ థౌజండ్ దోల.
చూడు బాబు, నిన్ను చాలా రోజుల నుంచి ఈ కాలనీలో చూస్తున్నాను, ఎవరు కావాలి?
ఈ అడ్రస్ అడిగితే ఎవరు తెలియదు తెలియదు అంటున్నారండి.
ఆహా,
కనీసం మీరైనా చూసి చెప్పండి.
చెప్తా చెప్తా. Pootharekula Paparayudu, flat number eighty, door number one seven four two zero, S R colony, Saibaba గుడి పక్కన. సాయిబాబా గుడి పక్కనైతే ఫ్లాట్ నంబర్ ఎయిటీ రాదే. చూడు నాయనా, ఈ అడ్రస్ ఎవరో నీకు తప్పు రాసిచ్చారు.
అచ్చ మా బాబాయ్ గారు కరెక్ట్ గానే రాశారండి. విజయవాడ వెళ్ళి ఎస్ఆర్ కాలనీలో ఎవరిని అడిగినా సరే చెప్పమని చెప్పేస్తారని చెప్పాడండి.
ఎందుకు చెప్తారు?
కాదు, ఎందుకు చెప్పరు?
వారు నిన్ను తగలయ్యా. విజయవాడ అడ్రస్ తీసుకొచ్చి హైదరాబాద్ అడిగితే ఎలా చెప్తారయ్యా?
అయితే విజయవాడ కాదా?
చంపుతా, ఇది హైదరాబాదు.
అచ్చ విజయవాడ అనుకున్న హైదరాబాద్ ఎలాగొచ్చేసాను నేను.
రా, ఇది అడ్రస్.
Thanks అయ్య బాబు.
ఈ హడావుడి పడిపోయి లెటర్ వేయడం మర్చిపోయాను. యాదవా యాదవా,
రేయ్, అబద్ధాలు చెప్పకరా. నిన్న వెళ్ళిన వాడి వాళ్ళు వచ్చేసావు. నీకు నీ భార్య మీద ఇష్టం లేకపోతే విడాకులు ఇచ్చి పంపించేసాయి. తన చావేదో తను చస్తుంది.
అది కాదురా.
రేయ్, ఇన్నాళ్ళు నువ్వు ఎప్పుడు వచ్చినా నా రూమ్లో ఉండమని చెప్పి నిన్ను నీ భార్యని పరోక్షంగా దూరం చేశాను. ఇక నుండి ఆ పని చేయదలుచుకోలేదు. దయచేసి ఇక నువ్వు నా రూమ్కి రావద్దు. నేను ఇలా అంటున్నందుకు ఇప్పుడు నువ్వు బాధపడ్డా నేను చేసింది కరెక్ట్ అయిన తర్వాత నీకే తెలుస్తుంది.
అన్ని సరిగ్గా ఉన్నాయి లేవయ్యా.
ఇదిగో.
చూడు, మంచి హెల్ప్ చేశావు, వస్తా.
ఆ ఇదిగో వస్తానంటే కాదు, తీసుకున్నంత తొందరగా అప్పు తిరిగి తీర్చాలా, అది గుర్తుంచుకో.
పువ్వుల్లో పెట్టిస్తా, వస్తా.
ఆ
ఎవడండి వీడు మీ దగ్గర ఇంత తప్పు చేశాడు?
వీడే కాదు, వీడి ఫ్రెండ్స్ ఇంకా ముగ్గురున్నారు. వాళ్ళు కూడా నా దగ్గర చాలా చాలా అప్పు చేశారు.
పేకాట గుర్ర పందాలా?
ఆ అదేం కాదు, సరితని ఓ అమ్మడి కోసం ఒక్కో నా దగ్గర లక్ష లక్షలు అప్పులు చేశారయ్యా. ఏదో రోజున దాని మొగుడికి వాళ్ళ సంగతి తెలిసిద్ది, దాన్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు. ఆ తర్వాత ఈ అడ్డగాడిదల చేత ఆస్తులన్నీ అమ్మించి నా బాకీ ముక్కు పిండి వడ్డీతో సహా వసూలు చేస్తా. చూస్తుండో.
హలో
హాయ్.
సరిత గారా?
అవునండి, నిద్రపోతున్నారా?
అబ్బే లేదండి, ఏదో ఆలోచిస్తున్నాను. ఏమైనా పనుందా అండి?
అబే అలాంటిదేం లేదండి, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను, బోర్ కొడుతోంది. మీతో మాట్లాడాలని ఫోన్ చేశాను. పక్కన మీ ఆవిడేమైనా ఉందా?
ఉంటే ఉందిలే, పర్లేదు చెప్పండి.
మీ ఆవిడ వింటుందేమో, కాస్త పక్కకెళ్ళి మాట్లాడండి.
<laughs> Don't worry, నిద్రలో ఇది కుంభకర్ణుడి చెల్లెల్లే, పడుకుంటే తెల్లారే వరకు పందిలా నిద్రపోతుంది. <laughs> అవును సరిత గారు, ఇంకా రఘు రాలేదా?
లేదండి, రేపు వస్తున్నానని ఇందాకే ఫోన్ చేశారు.
సరిత గారు, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
ఏంటో చెప్పండి.
నేను ఇప్పుడు మీ ఇంటికి రావచ్చా?
అమ్మో వద్దండి, మీ ఆవిడికి తెలిస్తే బాగోదు.
తెలిసినా ఈవిడ గారు చేసేదేం లేదులే, చెప్పండి, మీ ఇంటికి రావచ్చా?
మీ ఇష్టం.
సరిత.
అబ్బా వదలండి, ముందు ఫ్రెష్గా స్నానం చేసి రండి.
ఏ అంతేనా? ఏదో ఒక సాకు చెప్పి ఈ రోజు కూడా డిసప్పాయింట్ చేస్తావా?
అలాంటిదేమీ లేదు, కానీ ముందు స్నానం చేసి రండి.
ఒక్క నిమిషం.
దేనికి?
రాత్రి అంతా నిద్రపోకుండా ఉండడానికి.
ఓ అంతేనా, ఇంకా దేనికో అనుకున్నాలే.
చ చ మనది ఉక్కు ఉక్కు శరీరం. ఈ బాడీకి మందులు మాకులు అక్కర్లేదు తెలుసా?
ఎంతటి మగధీరిలో చూస్తాగా, వెళ్ళి స్నానం చేసి రండి.
ఎవరు?
మా ఆయనేమో చూస్తాను, వెళ్ళి స్టోర్ రూమ్ లో దాక్కోండి.
మీ ఆయన? ఇది ఇక్కడ గురువే.
నువ్వా?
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 నువ్వేంటి ఇక్కడ?
మిమ్మల్ని చూశాక నాకు అర్థమైంది ఏంటంటే వన్ ల్యాక్ దీనికి ఇచ్చా పట్ట.
నువ్వు ఉత్తి వన్ ల్యాకే, నేను టూ ల్యాక్స్ ఎస్టీడీ బూత్ అమ్మి.
ఈ బూత్ పనిక
బోర్డుది రెండు లక్షలైతే మాదాపూర్లో కొత్తగా కట్టిన ఇల్లు అమ్మిచ్చాను దానికి నాలుగు లక్షలు.
ఆపండి, నేను నిన్నే ఐదు లక్షలు పది రూపాయలు వడ్డీకి తెచ్చిచ్చాను రా.
అమ్మని, అంటే మన నలుగురిని వెర్రి దద్దమ్మలు చేసిందనమాట. దీని అంతు చూడాలి.
చెప్పి దాని బండారం బయట పెట్టేయాలి.
ఏంట్రా వీడి భార్య ఇంకా బతికే ఉందని ఆశ్చర్యపోతున్నారా? తను హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరెంతో ఉదారంగా ఇచ్చిన డబ్బుతో సరిపోకుండా ఏదో బతికున్న శవంలా పడుందిరా. మీకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో బతికున్న నా భార్యను చనిపోయినట్టు అబద్ధం చెప్పి మీతో పాటు ఈ కాలనీ వాళ్ళందరినీ కూడా నమ్మించానురా. ఇన్నాళ్ళు మీరు అనుకున్నట్టు సరిత నా భార్య కాదు, డబ్బు కోసం ఒళ్ళమ్ముకునే ఆడది. పచ్చిగా చెప్పాలంటే ఒక వేశ్య. She a prostitute.
Time ఎంతైందండి?
పదిన్నర.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
హైదరాబాద్.
హైదరాబాద్ బస్సు రావడానికి ఇంకా గంట పడుతుంది. రండి, అలా పార్కులో కూర్చుందాం.
అక్కర్లేదు, నువ్వు వెళ్ళు.
ఐదు వందలు ఇవ్వండి చాలు, రండి.
సారీ, నాకు పెళ్ళైంది.
పోనీ మూడు వందలు ఇవ్వండి.
నేను అలాంటి వాడిని కాదు, వెళ్ళు.
మీకు తోచింది ఇద్దరు గాని, రండి.
ఏయ్, చెప్పేది నీకు కదా, పిచ్చి పిచ్చుకుందా? వెళ్ళు.
ఏమండి, నీకు డబ్బులొచ్చే మార్గం ఒకటి చెప్తాను, చేస్తావా?
ఏంటది చెప్పండి.
నాతో పాటు హైదరాబాద్ వచ్చి కొన్నాళ్ళు నాకు భారీగా నటిస్తావా? నేను సరితను రెండో పెళ్లి చేసుకొచ్చినట్టు మీతో పాటు ఈ కాలనీ వాళ్ళందరినీ నమ్మించాను. తను మీతో చనువుగా అంటూ మిమ్మల్ని ఊరించి డబ్బులు లాగమని కూడా నేనే చెప్పాను. ఫ్రెండ్ భార్యను కోరుకోకూడదన్న సంస్కారం మీలో ఏ ఒక్కడికైనా ఉందారా? సరిత ఒళ్ళమ్ముకునే ఆడదైనా తనకు మీకంటే ఎంతో నీతి నియమాలున్నాయిరా. మీ అందరి దగ్గర వసూలు చేసిన డబ్బంతా తిరిగి మీకే ఇచ్చేస్తానంది. కానీ నేనే వద్దని చెప్పి సరితనే తీసుకెళ్ళమన్నాను. మీ మూలంగా నేను నా భార్య ఎంతో నష్టపోయాం. కనీసం సరితైనా ఆ డబ్బుతో హ్యాపీగా బతికేస్తుంది. మీరు నాకు చేసిన ద్రోహానికి నేను మీకు విధించిన శిక్ష ఇదే. వెళ్ళండి.
రే రఘు, ఎవడో చెప్పిన మాటలు విని మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నావురా. నిజంగా నీ భార్య హాస్పిటల్లో ఉన్నప్పుడు మా నలుగురి దగ్గర డబ్బులు లేవురా. అయినా మా దగ్గర డబ్బులుంటే నీకు ఇవ్వక ఇంకెవరికి ఇస్తాం? ఏరా?
ఏవండి చలపతి గారు, చిట్ ఫండ్ కంపెనీ ఐదు లక్షలకు షూరిటీ కావాలని అడిగితే వెనక ముందు కూడా ఆలోచించకుండా సంతకం పెట్టాను. కానీ తమరు షాపులో దాక్కు నుండి కూడా కుర్రాడి చేత లేనని అబద్ధం చెప్పించలేదు. ఆ రోజు నీ దగ్గర నలభై ఎనిమిది వేలు ఉన్నా నాలుగు వందలు కూడా లేవని అబద్ధం చెప్పి నా ముందే మీ ఫ్రెండ్ని వడ్డీ డబ్బులు అడిగినట్టు ఎదవ నాటకాలు ఆడలేదు. ఆ రోజు నేను నీ దగ్గరకు వస్తున్నట్టు ఈ నాగరాజు గారు ఫోన్ చేసి చెప్తే నాకు ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందేమోనని బయట తాళం వేసి నీ గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయలేదు. అదే రోజు మస్తాన్ వల్లి నీకు ఇవ్వాల్సిన యాభై వేలు తిరిగిస్తే మీ ఆవిడకిచ్చి బీరువాలో దాచమని చెప్పలేదు. చేసిందే వెధవ పని, మళ్ళీ లేదని ఎందుకురా బుకాయిస్తారు? నేనేం ద్రోహం చేశానని మీరు ఆ రోజు నాకు హెల్ప్ చేయలేదు. నాకు ఈ రోజుకి అర్థం కావట్లేదు. కనీసం మీరు నాకు ఇవ్వాల్సిన డబ్బనే తిరిగి ఇచ్చేస్తుంటే ఈ రోజు నా భార్య ఇంత దీనావస్థలో ఉండేది కాదు. ఒక ఆడదాని పొందు కోసం మీరంతా అప్పులు చేసి ఆస్తులు పోగొట్టుకున్నారు. ఫ్రెండ్షిప్కి వాల్యూ తెలియని మీ మధ్య నేను ఇక ఉండదలుచుకోలేదు. ఇక జీవితాంతం అప్పులోడికి వడ్డీలు కట్టుకుంటూ చావండి.
ఒరే రఘు,
ఇంకేం చెప్పదు, మీ మొహాలు చూస్తేనే అసహ్యం వేస్తుంది. రేపే నేను ఈ కాలనీ విడిచి వెళ్ళిపోతున్నాను. వెళ్ళండి.
ఈ రహస్యం ఇక్కడే సమాధి అయిపోవాలి. Prestige issue. ఈ విషయం మన పెళ్ళాలకు తెలిసిందనుకో మన జీవితాల్లో శాంతి లేకుండా పోతుంది.
బొంగు తెలుస్తుంది. వాళ్ళకి టీవీ సీరియల్ చూడడానికే టైం లేదు.
అమ్మో అలా అనకరా. మొన్న మా ఇంట్లో టీవీ ఈ సరిత కోసం అమ్మేశాను రా.
నాకు మాత్రం ఆ భయం లేదే. నా పెళ్ళ నా ముందు కుక్కిన పేన్లా పడి ఉంటుంది.
పడుంటాన్రా.
ఆ ఇంట్లో కూర్చొని టీవీ సీరియల్సే చూస్తున్నాం. ఇప్పుడు మీకు చూపెడతాంగా మిమ్మల్ని. ఏరా, పెళ్ళే ఇన్నేళ్ళైనా రెండు రూపాయలు పెట్టి మల్లె పూలు కొని పెట్టావరా? దానికి డైమండ్ రింగ్ కొని పెట్టావా? Diamond ring.
ఏంటో ఇది? మొగుడు చుడుకుని రోడ్డు మీద రక్తం వచ్చిందని కొడతావు. ఇంటి దగ్గర కూర్చో మాట్లాడుకుందాం పద.
మర్యాద నీ మొహానికి మర్యాద కావాలా?
అమ్మో పండదారా పట్టుకే, నేను చచ్చిపోతే నీ తలకూర ఎవరు పెడతారే?
పాపం లేదు. నీ మొఖం మండ. ఏరా, నేను కుక్కిన పెన్నా? ఇప్పుడు చెప్పు.
లేదే, నేనే నీ దగ్గర కుక్కలా పడి ఉంటాను అన్నాను.
మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్తావు. నిన్ను అబద్ధాలు చెప్తావా?
పెడతానే
నిన్ను
పద్మ చావు బతుకుల్లో ఉంటే రఘు వచ్చి సాయం అడిగితే డబ్బులు లేవని అబద్ధాలు చెప్తారా? మీ మొహాలు మంట, మిమ్మల్ని తగలయ్యా.
బంగారం అమ్మేదమ్మా. ఏయ్ సరిత,
ఏయ్, ఇంకా ఆవిడ గారిని మర్చిపోలేదా? ఏమండి, ఒకవేళ నేను చనిపోయి ఉంటే ఏం చేసేవారు?
పిచ్చోడినైపోయేవాణ్ణి.
అదేంటి, మళ్ళీ పెళ్లి చేసుకునేవారు కదా?
ఏమో, పిచ్చోడు ఏమైనా చేయొచ్చు.
ఏ you silly.